అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు స్థానిక పాత హరిజనవాడ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా టీడీపీ పార్టీ మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, టీడీపీ మాజీ పట్టణ అధ్యక్షులు మజ్జూరి నారాయణరావులు ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకల్లో భాగంగా మానసిక అంగవైకల్యం కలిగిన పిల్లలకు అవసరమయ్యే పరికరాలు కొనుగోలు నిమిత్తం గొర్రెల రాజుబాబు, మజ్జూరి నారాయణరావులు కొంత ఆర్థిక సహాయాన్ని పర్యవేక్షకులకు అందజేశారు. ఈ వేడుకలను పురస్కరించుకుని శ్రీ సాయి వికాస్ సంస్థ ప్రతినిధులు కాళ్ల మాతినాయుడు ఆధ్వర్యంలో విద్యార్థులకు నోట్ బుక్స్ ను, పెన్నులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు వెలుగుల అర్జునరావు, సాయి వికాస్ ట్రస్ట్ సభ్యులు ఎంఈఓ రమేష్, మండల స్పెషల్ ఎడ్యుకేషన్ ఉపాధ్యాయురాలు జి దుర్గాదేవి, హెచ్ఎం అనంతలక్ష్మి, ఐఈఆర్టీలు విజయ్ కుమార్, క్రాంతి కుమారి, ఫిజియోథెరపిస్ట్ అనూష మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొర్రెల రాజుబాబు, మంజూరి నారాయణరావులు దివ్యాంగులను ఉద్దేశించి మాట్లాడారు.
పుస్తకాలు కొనడం వికాస్ సాయి ట్రస్ట్ ద్వారా పుస్తకాలు, పెన్నులు చాలా సర్వీస్ చేస్తున్నారు వీళ్ళు విద్యార్థులకి, మన నాయుడు గారి ఆధ్వర్యంలో. అయితే చాలా సార్లు మమ్మల్ని పిలవడం జరిగిందండి. ఈ వేళ అయితే మటుకి మేము వెళ్ళకపోవడం, ఏదో పనుల కారణం వల్ల వెళ్ళకపోవడం ఏదో జరిగింది. కానీ ఈ వేళ అయితే మనం చాలా పనులు ఉన్నా కూడా ఈయన పట్టుబట్టు వదలలేదండి. నేను ఇంటి దగ్గర ఉన్నా కూడా ఒక ఇంటి 10 ఫోన్ చేశారు, ఈయన. రండి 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 అని. అదే ఏదో మొత్తం మీద అయితే ఎందుకంటే ఆ మాట చెప్తున్నాను, నిజంగా ఈ మీ కార్యక్రమానికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి విషయాలు మాకు తెలియట్లేదు యాక్చువల్గా జరిగింది. ఎందుకంటే కొన్ని మంచి చెడులు ఉన్నాయి. గవర్నమెంట్ ద్వారా మన విజయ్ గారి ఆధ్వర్యంలో కొన్ని పేరు పెట్టామని 53 శాంక్షన్ అయ్యాయని అన్ని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యుల తర్వాత కూటమి ప్రభుత్వం కూడా దివ్యాంగులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికే ముందుకున్నారు. అదే విధంగా మనకి అందరికీ పెన్షన్లు వస్తున్నాయి కదా, రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మన గౌరవ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ గారు అనిత గారి ఆధ్వర్యంలో మనం ఆ పెన్షన్ కూడా రప్పించుకునే ఏర్పాటు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా తదుపరి మీకు ఇంకో విషయం ఏంటంటే, ఇది కాకుండా అంటే మా ద్వారా ఏవైనా మీకు సహాయ సహకారాలు కావాలి అంటే ఆర్థికంగా కానీ, తర్వాత మీ యొక్క వసతులు కానీ ఏవైనా కావాల్సి ఉంటే మేము ఉన్నాం. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి ఆ అవకాశం మాకు ఇవ్వండి. మీకు కూడా మేము అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, అంటే పిల్లలకి కుటుంబ సభ్యులుగానే మేము సహాయపడతామని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి తల్లిదండ్రులకి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అటువంటి పిల్లల్ని నాకు కొద్దిగా చూసి కొద్దిగా దయచేసి మాకు ఈ అవకాశాలు మీరు అందరూ కల్పించండి. మరి నాయుడు గారికి నిజంగా ఈవేళ చేతులే దండం పెట్టాలి, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమానికి మమ్మల్ని పిలడం కాబట్టి మీరందరూ కూడా ఈవేళ మాకు కలిశారు. మీ అందరికీ కూడా నమస్కారం. ఏ విధమైన సహాయ సహకారాలతో మేము అందించడానికి రెడీగా ఉన్నాం. మీకు ఏ విధమైన ఇబ్బంది లేదు. పిల్లలకి మాత్రం లోటుపాట్లు లేకుండా తల్లులు మీరు చూస్తారు. మీ అందరికీ ధన్యవాదాలు. కాబట్టి విజయ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క సభ్యులకి, మన హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి, మరొకసారి మా పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ తెలిసిన విషయమే, మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవనియండి, అలాగే లోకేష్ గారు అవనియండి, అనిత గారు అవనియండి, పవన్ కళ్యాణ్ గారు అవనియండి, వీళ్ళు కూడా ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వాన్ని మన రాష్ట్రాన్ని ఏ విధంగా నడపాలన్నది ఒక మంచి ఆలోచనతో నడపడం జరుగుతుంది. అందులో భాగంగానే మన పిల్లలు వికలాంగులు ఎవరన్నా ఉన్నారా, వాళ్ళకి ఏ విధంగా ఉన్నదనేసి తీసి వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ స్కూల్ ద్వారా కూడా కొంచెం అమౌంట్ పంపించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందాక మనం వచ్చేటప్పటికి, అంటే మేము పూర్తిగా ఆలోచించలేదు, మేము వచ్చేటప్పటికి అర్జెంట్ మాట్లాడుతున్నారు. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, ఇక్కడ ఎంఈఓ గారు ఉన్నారు కాబట్టి దీని మీద మేము ఎంఈఓ గారితో మాట్లాడి ఎన్ని చేస్తామని కూడా చెప్పారు. అంచేత ఏంటంటే ఇక్కడ చాలా మంది ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాం, ఒకవేళ గబుక్కున వాళ్ళు ఏమైనా కావాలని సరే అడగలేరు. ఇలాంటి చాలా మంది పిల్లలు ఇక్కడ ఉండడం జరిగింది. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బందిగా ఉన్నాయైనా ప్రాబ్లమ్స్ కనబడితే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా వస్తే ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళి, సరే ఇక్కడ పలానా దృష్టి ఈ విధంగా ఉన్నదట, దీని మీద మీరు ఇది రెక్టిఫై చేసుకోండి అని కూడా మేము చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే తర్వాత శ్రీ సత్యసాయి ట్రస్ట్ కూడా పిల్లలకి కొంచెం బుక్స్ అని తర్వాత కొన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయడం కూడా జరుగుతుంది. అది చాలా మాకు సంతోషంగా ఉంది. ఇందాక నాయుడు గారు వచ్చి కూడా మాకు ఒకటి చెప్పారు, అంటే అప్పుడు ఇంచుమించులో మమ్మల్ని 4-5 నెలల కిందట కూడా ఒకసారి కొన్ని స్కూల్కి రండి సార్ ఎలాగనేసి రాజుబాబు గారిని నన్ను మా వాళ్ళందరినీ కూడా రమ్మంటే ఆ రోజు మాకు కుదరకపోవడం వల్ల రాలేకపోయాం. కానీ మాకు నిన్న ఉదయం ఇవాళ ఉదయం ఫోన్ చేసి ఎలాగైనా చెప్తే సార్ తప్పకుండా వస్తామని ఒక మంచి కార్యక్రమం. కానీ ఉన్నాయన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇప్పుడు ఈ పిల్లల దగ్గరికి రమ్మని అంటే మాకు చాలా సంతోషంగా ఉంది, కంపల్సరీ వస్తామని కూడా చెప్పాం. ఒకటమ్మా, మేమైతే మాత్రం పాయకరావుపేట మాది, మీకు అందరికీ తెలుసు. నా పేరు మజ్జూరు నారాయణరావు, నేను తుని పాయకరావుపేట తాపీ మేస్త్రి యూనియన్ ప్రెసిడెంట్, మొన్నటి వరకు కూడా టౌన్ ప్రెసిడెంట్ చేశాను. అలాగే ఈయన గొర్రెల రాజబాబు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మీరు వెనకాడొద్దు, కావాలంటే మా నెంబర్లో కూడా ఇస్తాము. ఇక్కడ మీకేమి ఇబ్బందికరంగా మంచి కార్యక్రమానికి వచ్చినామంటే మా ఇద్దరం కూడా ఫీల్ అవుతున్నాం. ఒకటి, మేము ఏదో వచ్చాం, మీకు ఏదో వాగ్దానం చేస్తాం వెళ్ళిపోతాం అనుకున్నది కాకుండా మళ్ళీ పదే పదే చెప్తున్నాం, మీకు ఏ అవసరం వచ్చినా ఇక్కడ వరకు మాకు ఎన్ని కష్టాలున్నా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మాత్రం కంపల్సరీ మాకు మాత్రం ఇక్కడ మీకు ఏ అవసరం మా దగ్గరికి వచ్చి నేను ఎప్పుడు ఇలాగ ఇక్కడ ఉంటాను, ఆ నెంబర్ నోట్ చేసుకోండి. రాజుబాబు గారు ఆఫీసు ఇక్కడే. మా తరఫుని, మా అందరి తరఫున కూడా ఒక 5,000 రూపాయలు ఈరోజు పిల్లలకి మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ పిల్లలకి మీరు ఏదో విధంగా వాళ్ళకి ఉపయోగపడండి. అలాగే మన రాజుబాబు గారు చెప్పినట్టు మా ఇద్దరు ఉన్నామన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మీకు ఏ అవసరం వచ్చినా మేము కూడా మీలో ఒకరిని ఆలోచించి ఉన్నట్టు గురించి అయితే మేము అలా చెప్పాం. మీకు ఏ అవసరం వచ్చినా సరే మేము ఉన్నామని చెప్పి కాల్ మా నెంబర్ ఇస్తాం. ఏ ప్రాబ్లం అయినా సరే మాకు ఎలా కావాలో చెప్తే మాకు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మాకు ఈ విషయంలో మీద కంపల్సరీ మేము హెల్ప్ చేస్తామని కూడా మీకు హెల్ప్ చేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.